రజాకర్లకి ఉపాధ్యక్షుడు వాడు జొన్నేరు ప్రతాప్ రెడ్డి అంటాడు, ఒక పెద్ద భూస్వామి, లక్షల ఎకరాలు ఉండే ఆయన దగ్గర. భూస్వాములకి అణిచివేతకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమము, రైతు కూలీలకి భూస్వాములకి మధ్యలో జరిగిన యుద్ధం అది సాయుధ పోరాటం అనేది. ఈ వెట్టి చాకిరిని వెట్టి యొక్క ఆ నిజాం గారు ఈ భూములు పంచిపెట్టురా అంటే ఈ ముండకొడుకులు వారికి పంచిపెట్టకుండా అన్ని అడ్డమైన రూల్స్ అన్ని పెట్టేసి దాన్ని వాళ్ళని కూలీలుగా వాడుకొని వాళ్ళ శ్రమ దోపిడీ చేసుకుని వాళ్ళ పేరు మీద భూములను వీళ్ళ మీద రాయించుకొని వాళ్ళని వెట్టి చాకరీ చేస్తే ఇక భరించలేక వాళ్ళు తిరుగుబాటు చేసారు, ఆయుధాలు పట్టుకొని తిరుగుబాటు చేసారు. అదే సాయుధ పోరాటం. దానిలో మతం ఎందుకు వచ్చింది? నిజాం ఎప్పుడు ఏ ఊర్లో ఏ ఊరిని పరిపాలించిండు? ఏ ఊర్లో నిజాం చెందిన వ్యక్తులు పరిపాలనలో ఉండే? ఏ ఊర్లో సర్పంచ్ ఇంకోటో ఉండే? భూస్వామికి ఏ ఊర్లో ఉన్నారు నిజాం యొక్క ముస్లింలు? ముస్లింలు పరిపాలించింది నగరాలను మాత్రమే, కరీంనగరు, మహబూబ్ నగరు, నిజామాబాదు. అందుకని వాళ్ళ పేర్లు వచ్చినాయి. ఆబిడ్స్ వాళ్ళ పేర్లు ఏడైతున్నాయో ఆ గవి మాత్రమే వాళ్ళు ముస్లింలు పరిపాలించారు. గడ మంచినే ఉండే. ఊర్లన్నీ ఇబ్బంది అయింది, ఊర్లన్నీ అయింది సాయుధ పోరాటం. భూస్వాములకి రైతు కూలీలకు మధ్య జరిగిన దాన్ని నువ్వు మతం పేరు మీద రంగు రుబ్బుతా అంటే నువ్వు ఏ దరిద్రము, పొద్దుగాలేసి చెత్త నింపుతా అంటే ఎవడుకుంటారా? అట్లాంటి వాటిని ఈ పాశం యాదగిరి, సుధీర్ టాక్స్, ఈ మదన్ గుప్తాలు పొద్దుగాలేసి చెత్త నింపుతారు. ఒక్క ప్రజా సమస్య మీద మాట్లాడు. అరే పాశం యాదగిరి ముసలోడు అవుతున్నావు, సాగుకు దగ్గర వచ్చినావు, అడుగురా మోడీని. అరే మోడీ నువ్వు ఇన్ని చేస్తా అన్నావు కదరా, యొక్క ఏది యొక్క రైతుల ఆదాయం డబుల్ చేస్తా అన్నావు కదరా, ఎడ చేసినవురా అని అడుగు పాశం యాదగిరి. అరే బక్క జడ్సన్ నువ్వు వేస్తున్నా కొడుక, అడుగు మోడీని. ఎన్ని చేస్తా అని హామీలు ఇస్తే వచ్చిండు. స్మార్ట్ సిటీలు అన్నాడు, ఏవిరా అడుగు. పొద్దుగాలేస్తే మీ స్వార్థ ప్రయోజనం కోసం కాంగ్రెస్ మీద బురదలే బదులు అడుగురా. వేస్ట్ ముండే కొడుకులు. 30 కాదు, ఈ బక్కా జడ్సన్కి నీకు ఎస్సీసీఎల్ చైర్మన్ ఇస్తామంటే వద్దు, నేను రాజశేఖర రెడ్డి గారు ఏమైనా చేసినా నాకెందుకని నకరాలు దొబ్బిండు. దొబ్బి పొద్దుగాలేస్తే కాంగ్రెస్లో ఉంటూ కాంగ్రెస్ తిడితే ఊరుకుంటారా? అంటే ఈ బక్క జడ్సన్ అంటాడు ఎక్కడో కాంప్రమైజ్ అయ్యండి వాళ్ళతోటి, ఇన్ చిల్లర కోసమో దేనికోసమో. ఇప్పుడు అప్పుడు అంతకుముందు నా 1% విలువ కూడా లేకుండా వీకింది కదా. ఇప్పుడు నువ్వు పొద్దుగాలేసి రేవంత్ రెడ్డిని తిట్టినా నీకేం ప్రయోజనం వస్తలేదు కదా. రేవంత్ రెడ్డి పెట్టిండా ఈ పార్టీని, కాంగ్రెస్ని? రేవంత్ రెడ్డి వెళ్ళిపోతే కాంగ్రెస్ పోతుందా? రేవంత్ రెడ్డి వెళ్ళిపోతే ఆయనతో పోతారా కాంగ్రెస్ ఉన్న వాళ్ళు? అధికారం వచ్చినా రాకుండా కాంగ్రెస్ పట్టుకొని ఉండరు, ఉంటారు. 100 మందిలో రేవంత్ రెడ్డి ఒక్కడు, ఆయన ఒక్కడు నిర్ణయం చేసుకునే స్థాయిలో కాంగ్రెస్ పార్టీ లేదు. ఆయన అభిప్రాయంగా ఒక 10% వాల్యూ ఉంటే ఎక్కువ, ఆయన చెప్పిన 100 చెప్తే వాళ్ళకి ఒక 5-6 నెరవేరిస్తే ఎక్కువ. కాంగ్రెస్ పార్టీ ఒక డెమోక్రటిక్ పార్టీ, అందరి సమిష్టి నిర్ణయాలే ఉంటాయి. ఆయన రేవంత్ రెడ్డి సొంత బయటకు వెళ్ళిపోయి సొంత పార్టీ పెట్టుకున్నా ఆయనకి ఆ వాల్యూ ఉండదు.
కాబట్టి రేవంత్ రెడ్డి మీద బురద చల్లినంత మాత్రమే కాంగ్రెస్ మీద ఏం ఒరిగేది లేదు. ఆయన గొంతున్నది, ఆయనకు నోరున్నది కాబట్టి ఆయనను యొక్క ఏది యొక్క అందరి లోపల ఆయన ఇంకా అట్లా నోరున్న వాళ్ళు ఇంకా 100 మంది వచ్చినా ఒక ఐడియాలజీ పరంగా ఉంటే వాళ్ళని కూడా తీసుకుంటారు. మేబీ అన్ని పార్టీలు తిరిగినాక ఆయన రియలైజ్ అయింది కావచ్చు, అరే ఇవన్నీ చెత్త పార్టీలు రా, ఒక సిద్ధాంతం లేని పార్టీలు, ఇది బెటర్ అని ఆయన రియలైజ్ అయిందేమో. ఆయన అయినా కాకుండా ఆయన చెప్తే కాంగ్రెస్ ఆయన చెప్పిన ఒక ఏకపక్ష నిర్ణయాలు అయితే జరగవు. ఓకే, కాబట్టి ఆయన మీద పగ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని తిడతా అంటే కలవదు అట్లా. వీళ్ళు ఈ మధ్య కామైపోయారు రఘు జర్నలిస్ట్ మహిపాల్ యాదవ్. కానీ పాశం యాదగిరి అంటాడు, ముసలాడు అయింది కానీ అన్ని అబద్ధాలు చెప్తాడు. ఈ ముండకొడుకులు ఒక్కసారి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అడగరు. మన జిఎస్టీ కట్టకపోతే వాడు IT దాడులు చేస్తాడు, ఇంకోటి చేస్తాడు, లేకపోతే ఎవరి దగ్గర పైసలు నాకు కావాలని IT CBI ED పంపిస్తాడు. కానీ ఒక్కసారి కూడా గిన్ని చేసినావు కదరా, మరి ఒక్కదానికి కూడా ఎందుకు కన్విక్ట్ గారు? నువ్వు వాడు ట్యాక్స్ కట్టకపోతే కట్టించుకో, ఓకే. వాడు నేరం చేస్తే, ఆర్థిక నేరం చేస్తే వాడిని జైల్లో వారి కన్విక్ట్ చేయి. కన్విక్ట్ చేయకుండా వాడిని బెదిరించి నువ్వు వానితో డీల్ చేసుకొని వాడిని దోసుకున్న దానికి నీ వాటాలు వస్తే ఎందుకు కామవుతావు? దాని గురించి పాశం దగ్గర ఎందుకు అడగాడు? పిచ్చి ముండ కొడుకు. ఒకవేళ నిజాం దుర్మార్గుడే అనుకుందాం, అది చరిత్ర కదరా. అప్పుడు రాజ్యాంగం ఉందా? అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమల్లో ఉందా? అప్పుడు స్వతంత్రం వచ్చిందా? అప్పుడున్న సామాజిక వ్యవస్థలేంది? అప్పుడున్న చట్టాలేంది? అప్పుడు పోనీ వేరే హిందూ రాజులు భిన్నంగా ప్రవర్తించిర్రా? కాదు కదా. సో కాబట్టి అప్పుడున్న వ్యవస్థని ఇప్పటి ఉన్న వ్యవస్థ ఎట్లా పోలుస్తావు? యాజ్ it ఈస్గా పోల్చలేం కదా. కామన్ సెన్స్ లేని మాటలు. తెలంగాణ విట్టలు ఈ మధ్య కామైపోయాడు. గాథ ఇన్నయ్య, మందకృష్ణ, బక్క జడ్సన్, అశోక్ సార్. ఆయన ఏం చేస్తున్నాడు? మనం అన్ని ఎగ్జాములు పెట్టేసి అన్ని చేసేస్తే ఆడ యొక్క పిల్లల బతుకులతో బతుకుతున్నాడు అశోక్ సార్ అంటాడు. ఓకే, ఆడ అన్ని ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నాడు. ఇటు యొక్క ఎగ్జామ్ పెట్టేస్తే వానికి వచ్చేటోళ్ళు విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. ఎగ్జామ్ పెట్టకుండా ఊకే వాయిదా వేస్తే, పేపర్ లీక్ చేస్తే వానికి పైసలు వస్తాయి, ఇంకా కోచింగ్కి వస్తారు. కాబట్టి ఆడ అశోక్ సార్ అంటాడు, ఈ కాంగ్రెస్ వచ్చి అందరికి ఉద్యోగాలు ఇస్తుంటే వాని కోచింగ్ ఎవడు రాకపోతే వానికి పైసలు వస్తలేవు కాబట్టి వాడు తిడుతున్నాడు. అంటే స్వార్థపరులు అందరూ కాంగ్రెస్ మీద తిడుతున్నారు. ప్రజలు బాగుపడడం నచ్చదు. విద్యార్థులకు ఉద్యోగాలు వస్తే అశోక్ సార్ బతుకు తెరువు పీకుతుంది. కాబట్టి అశోక్ సార్ విద్యార్థులకు ఉద్యోగాలు రావద్దని ట్రై చేస్తున్నాడు. దొంగలు తయారయ్యారు అందరు. అడ్వకేట్ శరత్ ఆడ బాపనోడు. ఓకే, బీసీ నాయకులు అందరు దొంగలే. బీసీ నాయకులు అని చెప్పేటోళ్ళు అందరు ఈ కులం పేరు చెప్పుకొని ఆడు నాయకుడు ఎదిగి పైసలు కులం పేరు చెప్పుకొని ఆడు ఎదగాలని బీసీ నాయకులు అని చెప్పుకుంటారు తప్ప ఒక్కసారి కూడా ఒక్కడు కూడా చిత్తశుద్ధితో బీసీ బిల్లు పెట్టమని కొట్లాడరాడు. మీరు చూడండి, ఆయన మేకపోతుల నరేందర్ గౌడ్ అని పెట్టుకుంటాడు, బీసీ ఏదో అని పెట్టుకుంటాడు. ప్రతి ఒక్కడు ఒక ఇన్స్టిట్యూట్ ఒకటి పెట్టుకుంటాడు. దాసు సురేష్ అని ఒక ఆయన పెట్టుకుంటాడు. మరి ఒక్కడన్నా మోడీతో కొట్లాడతారా? కొట్లాడి బీసీ బిల్లు అమలు చేయించుకుంటారా?
కదా? మహిళా బిల్లు అమలు చేయిస్తారా? ఆ మహిళా బిల్లులో బీసీ మహిళలకు ఎంతమందికి ఇస్తున్నారు? ఒక్కడన్నా కొట్లాడతాడా? ఆడవాడు ఆడు పోయే మందకృష్ణ వీటిలో వీకే ఆడు బీజేపీ కోటేమనబట్టే సంకనాకుంటా ఎవడికి ఇది ఆర్ కృష్ణయ్య వాడు బీజేపీ సంకనాక బట్టే ఏం చేసిండు బీసీలకి మోడీ? ఎవడన్నా కాంగ్రెస్ వాడు వద్దా ఆపుతున్నాడు బీసీలకి. మోడీ గారు బీసీ బిల్లు పెడతా అంటే ఆపుతున్నాడు, మహిళా బిల్లు పెడతా అంటే మద్దతు ఇవ్వలేదా? అందులో బీసీ మళ్ళా అందులో కూడా మహిళా బిల్లులో మళ్ళా ఇక వాళ్ళు మొగోళ్ళు ఉండే బదులు ఆడవాళ్ళని పెడుతున్నావు. అదే దొరని దొరసాన్ని దొర బదులు దొరసాన్ని పెడుతున్నావు. మరి అందులో బీసీ మహిళలు ఎంతమంది ఉన్నారు? ఎవడన్నా అడిగిండా? ఈడబ్ల్యూఎస్ కింద వద్దురా అని మోడీని అడిగిండా ఎవడన్నా బీసీ నాయకుడు? మేకపోతుల నరేందర్ గౌడ్ అడిగిండా? దాసు సురేష్ అడిగిండా? ఇంకోటి ఎవరికి వాడు ఒక దుకాణం తెరుచుకుంటాడు ఆర్ కృష్ణయ్య అడిగిండా? ఆర్ కృష్ణయ్య అని చెత్త నా కొడుక ఎందుకు బీజేపీ సపోర్ట్ చేస్తున్నావు? ఏం చేసింది బీజేపీ బీసీలకు చెప్పు. చెప్తాడు ఎవడన్నా? పెట్టండి రా మోడీ గారు బీసీ బిల్లు పెట్టమనండి. ఆ మహిళా బిల్లులో కూడా బీసీలకు ఎంత వాటా వస్తుందో పెట్టమనండి. కాంగ్రెస్ వాడు ఎవడన్నా మద్దతు ఇవ్వకపోతే ఆయన చెప్తాడు కొడదాం. ఇయ్యా అని చెప్తున్నాడా రాహుల్ గాంధీ? ఇయ్యా అని చెప్తున్నాడా మద్దతు? ఎవడు కొట్లాడాడు? కాంగ్రెస్ వాడు జనాభా లెక్కలు చేస్తాడు, అలా బీసీలకి ఎంతైతే ఎంత వాటా ఉంటే అంత ఇయ్యాలని ట్రై చేస్తాడు. నువ్వు ఏది అసెంబ్లీ ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలకి నువ్వు బీసీ బిల్లు పెట్టు ఇస్తారు. నువ్వు బీసీ బిల్లు పెట్టకుండా చట్టబద్ధం చేయకుండా ఇయ్యరు. ఎందుకంటే ఆడ యొక్క బీసీ వాడు అంత ఈ అగ్రకులం అంతటి అన్ని పైసలు ఖర్చు పెట్టుకుని గెలిచేంత దమ్ము లేదు వాళ్ళకి, అర్ధబలం అంగబలం లేదు కాబట్టి ఇయ్యం. నువ్వు బీసీ బిల్లు పెట్టు, ఆ ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే ఇచ్చిర్రో ఎందుకు ఇయ్యం, బరాబర్ ఇస్తాం. సమర్థులు ఉన్నోనికి ఇచ్చినాం, బీర్ల ఎలేకి ఇచ్చినాం, కొండా సురేఖకి ఇచ్చినాం. ఎవడైతే గెలిచే అవకాశం ఉందో 4 పైసలు ఖర్చు పెట్టుకునే దమ్ముందో అక్కడ లోకల్ పట్టుందో వాళ్ళకి ఇచ్చినాం. అట్లా మిగతా వాళ్ళు ఉన్నారా? లేరు. ఇలా SC bill SC reservation తీసేసి మందుల సామెలకి గెలుస్తాడా? ఆడ ఒక రెడ్డి ఆయన పోటీ చేస్తాడు, మందుల సామెలు పోటీ చేస్తాడు, గెలుస్తాడా మందుల సామెలు? నాగరాజు గెలుస్తాడా? ఇంకో ఆయన గెలుస్తాడా? కాబట్టి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అది ఉంది కాబట్టి ఆపోజిట్ వాడు ఏ పార్టీ వాడైనా ఎస్సీ ఉన్నాడు కాబట్టి ఎస్టీ ఉన్నాడు కాబట్టి ఆడ గెలుస్తున్నారు. అట్లా బీసీ చట్టం చేయి మోడీని చేయమని. అంటే ఏ పార్టీ వాడైనా బీసీ పోటీ చేస్తాడు, గెలుస్తారు. ఎందుకు ఏం టికెట్? లంగ కథలు పడుకుంటా ఒక్కడన్నా సిద్ధ సిద్ధులు కొట్లాడిండా? ఇలా బీసీ నాయకులు అని చెప్పుకునే గాడిద కొడుకులు వీళ్ళదేంది? వాడే ఆడ బీజేపీ తోటి కుమ్మక్కై వీళ్ళు గాడిద కొడుకులు కుమ్మక్కై బీసీల ఓట్లు వాళ్ళకి బీజేపీ పోటీ వేయించాలని ట్రై చేయడం అంతే. వేయిస్తే వీళ్ళకేం లాభం? వీడికి రావాల్సిన చిల్లరనో ఏదో ఇస్తారు. చిల్లర కోసం జాతికి ద్రోహం చేస్తా అంటే కొట్లాడే దాసు సురేష్ మోడీ గారితో కొట్లాడు, మేకపోతుల నరేందర్ గౌడ్ కొట్లాడు, ఇంకోడోడో బీసీ లీడర్ are Krishnaiah కొట్లాడు. అట్లా ఏది ముండ కొడుకులు. ఇక్కడ కాంగ్రెస్ ఎంత మంచిగా చేసినా కాంగ్రెస్ తిట్టుడే. ఆడ మోడీ గారిని ఏం అడగరు, ఢిల్లీకి పోయి ధర్నా చేయరు.
వాడు మోడీ గారు వస్తే కాలు మొక్కుతారు. ఎందుకు మొక్కుతారు? అమ్మ నాకు రావాల్సిన చిల్లర ఇచ్చిండు, మా కులం పేరు మీద నేను బాగుపడతా, తోలు తీస్తాం బిడ్డ. అర్థమైందా? ఆలోచించండి మిత్రులారా. దొంగలు తయారయ్యారు. ఎవ్వని స్వార్థం వాడే ఉన్నాడు. మార్పు కావాలంటే ఎక్కడికి వస్తుందిరా? మార్పు కావాలంటే మనము యొక్క నిజాయితీ ఉండాలి, నిబద్ధత ఉండాలి. లేకపోతే ఎవడేం పీకలేడు. మనం ఎడ్డి జనాలు ఉన్నంతసేపు వాడు ఆడుకుంటూనే ఉంటాడు.